తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు Maharashtra C M Eknath Shinde hot topic అవుతున్నారు. రాజకీయ ప్రత్యర్థులపై సీఎం రేవంత్ అటాక్ చేస్తుంటే ఎన్నికల తరువాత ఆయన మరో ఏక్నాథ్ షిండే కావటం ఖాయమన్నారు కేటీఆర్. కాంగ్రెస్ నుండి ఎవరు ఏక్నాథ్ షిండే అవుతారో చెప్పలేమని డీకే అరుణ కామెంట్ చేశారు.
తెలంగాణ రాజకీయాల్లో నేతల మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ నేతల విమర్శలు తీవ్రస్థాయికి చేరుకుంటున్నాయి. నిన్న పాలమూరులో బీఆర్ఎస్ బీజేపీని టార్గెట్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ కూడా రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ చేశారు. హైదరాబాద్ రామగుండం రాజీవ్ రహదారిపై ఎలివేటెడ్ కారిడార్కు శంకుస్థాపన చేసిన సీఎం రేవంత్ పదేళ్లలో బీఆర్ఎస్ ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. హైదరాబాద్ నగరానికి నిధులు సాధించేందుకు ఇందిరా పార్క్ దగ్గర కేటీఆర్ ఆమరణ దీక్ష చేయాలని సూచించారు.
ఇంకా కొన్ని కార్యక్రమాలు పెండింగ్ ఉన్నాయి కేంద్రం నుంచి, ఇంకా కొన్ని తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి కోసం మెట్రోకు నిధులు రాలే. మిత్రుడు కేటీఆర్కు నేను సూచన చేస్తున్నా, హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం ధర్నా చౌక్లో ఇందిరా పార్క్ దగ్గర మీరు ఆమరణ నిరాహార దీక్ష చేయండి, మేము సంపూర్ణంగా సహకరిస్తాం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఇక సీఎం రేవంత్ పై కేటీఆర్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి మరో ఏక్నాథ్ షిండే, హిమంత బిశ్వశర్మ అవుతారని విమర్శించారు. ఎమ్మెల్యేలను తీసుకువెళ్లి బీజేపీలో కలుస్తారన్నారు.
మీరు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ కాంగ్రెస్ ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్, ఇది ఇది మామూలు కాంగ్రెస్ కాదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్. ఈ రేవంత్ రెడ్డి అంటూ ఎక్కువ కాలం పట్టది. ఎలక్షన్ తర్వాత వందకు వంద శాతం మరొక ఏకనాథ్ షిండే, మరొక హిమంత బిశ్వాస్ శర్మ మన తెలంగాణ నుంచే రేవంత్ రెడ్డి రూపంలో నుంచి వస్తాడు. ఓ పది పదిహేను మంది ఎమ్మెల్యేలను తీసుకొని బీజేపీలకు పోయే మొట్టమొదటి నాయకుడు ఇదే రేవంత్ రెడ్డి అవుతాడు. మీరు యాది పెట్టుకోండి.
రేవంత్ సీఎం హోదాలో మాట్లాడినట్టు లేదని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ విమర్శించారు. వారి పాలనపై వారికే నమ్మకం లేదన్నారు. రేవంతే మరో ఏక్నాథ్ షిండే కావచ్చని, కాంగ్రెస్ నుంచి ఎవరు ఏక్నాథ్ షిండే అవుతారో తెలియదని కామెంట్ చేశారు.
మూడు నెలలకే వాళ్ళ మీద వాళ్ళకి విశ్వాసం లేకపోతే దానికి రాజకీయాల్లో ఏక్నాథ్ షిండే ఏక్నాథ్ షిండే అంటున్నారు వాళ్ళే. ఎవరైతారో వాళ్ళ పార్టీలోకి వెళ్ళి ఎవరైనా అవుతారేమో మనకేం తెలుసు, వాళ్ళకి ఎందుకు ఆ భయం ఉందో మనకేం తెలుసు. నిన్న మొన్న రేవంత్ రెడ్డి ఏక్నాథ్ షిండే అన్నారు. అసలు వాళ్ళ మీద వాళ్ళకు కాంగ్రెస్ పార్టీలో ఒకరి మీద ఒకరికి నమ్మకాలు లేవు, ఒకరి మీద ఒకరికి విశ్వాసం లేదు, ఒక ఆత్మవిశ్వాసం లేకుండా పరిపాలన కొనసాగిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ.
మొత్తానికి తెలంగాణ రాజకీయాల్లో ఏక్నాథ్ షిండే తరహా పాలిటిక్స్ పై జోరుగా చర్చ మొదలైంది. బీఆర్ఎస్, బీజేపీ రెండూ ఈ రకమైన విమర్శలు చేయడం ఆసక్తికరంగా మారింది.